ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణకి వాతావరణ శాఖ హెచ్చరిక అయితే జారీ చేసింది. రెయిన్ అలర్ట్ అంటూ ఒక అలర్ట్ని అయితే ఇచ్చింది. ఈ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా పేర్కొనింది. ఆంధ్రప్రదేశ్ అమరావతి వాతావరణ కేంద్రం వర్ష సూచన అయితే ఇచ్చింది. పలు చోట్ల ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక ఈ మేరకు తాజా వెదర్ బులెటిన్ కూడా విడుదల చేసింది. ఉత్తర కోస్తాలో ఇవాళ రేపు పూర్తిగా వాతావరణం ఇలాగే ఉండనుందని, ఎలాంటి వర్ష సూచన లేదని కూడా అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. పొడి వాతావరణమే చూస్తామని పేర్కొనింది. దక్షిణ కోస్తాకు చూస్తే ఇవాళ తేలికపాటి నుంచి ఓ రకమైన మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, రేపు వాతావరణం ఇదే విధంగా కొనసాగుతుందని పేర్కొనింది. రాయలసీమ జిల్లాలు చూస్తే కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, రేపు పూర్తిగా వాతావరణం పొడిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఎలాంటి హెచ్చరికలు లేవని కూడా స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తే రాష్ట్రంలో రాబోయే 3 రోజుల్లో అక్కడక్కడ ఉదయం సమయంలో మనకి తేలికపాటి నుంచి ఓ మోస్తరు రకమైన వర్షం పడుతుందని, కానీ పొగమంచు మాత్రం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. ఈ మూడులో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించిన ప్రకారం వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి వర్ష సూచన లేదని స్పష్టం చేసింది. వారం రోజుల పాటు మనకి పూర్తి వాతావరణం మనకి పొడిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కానీ చెదురుముదురు వానలు కొన్ని జిల్లాల్లో పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొనింది. ఇక హైదరాబాద్ నగరంలో చూస్తే ఆకాశం మేఘామృతం ఉంటుందని, ఉదయం సమయంలో మాత్రం పొగమంచు దట్టంగా ఉండే అవకాశం ఉందని, ఉపరితల గాలులు తూర్పు ఆగ్నేయ దిశలో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొనింది. కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత.